ప్రకాశం జిల్లాలోని 8 అసెంబ్లీ, ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి నామినేషన్ల దాఖలు జోరుగా కొనసాగుతుంది. ప్రధాన పార్టీలకు చెందిన అభ్యర్థులు, పలువురు ఇండిపెండెంట్లు నామపత్రాలను సమర్పించారు. ఒంగోలు, కనిగిరి, సంతనూతలపాడు, గిద్దలూరు, దర్శి, ఎర్రగొండపాలెం, మార్కాపురం నియోజకవర్గాల్లో నామపత్రాలను సమర్పించారు. ఒంగోలు పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థిగా ఈదా సుధాకర్ రెడ్డి నామపత్రాలు సమర్పించి ప్రమాణం చేశారు. బహుజన సమాజ్ పార్టీ తరపున ధరణికోట లక్ష్మీనారాయణ, తెలుగుదేశం పార్టీ తరపున మాగుంట శ్రీనివాసులరెడ్డి తరపున వారి ప్రతినిధులు నామపత్రాలు సమర్పించారు. ఆయా నియోజకవర్గాల రిటర్నింగ్ అధికారుల వద్ద ఆయా పార్టీల అభ్యర్థులు, స్వతంత్ర అభ్యర్థులు నామపత్రాలు సమర్పించారు.